నూతనంగా ఎన్నికైన నూతనంగా ఎంపికైన త్రిసభ్య కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరిపైన గురుతరమైన బాధ్యత ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమం కోరుకునే ప్రభుత్వం. గతంలో ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా లేదా సంకీర్ణ ప్రభుత్వం ఉన్నా ఎప్పుడు రైతు క్షేమం కోరుకునేది ఆనాడు నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున రైతులకు పెద్దపీట వేస్తూ, ముఖ్యంగా మొన్నటి బడ్జెట్లోనే నేరుగా రైతులకి మద్దతు ధర, పంటలకు మద్దతు ధర ఇవ్వాలని ప్రప్రథమంగా బడ్జెట్లో ప్రకటించింది మొన్ననే నరేంద్ర మోడీ గారు నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా మొన్న ఆగస్టు పదిహేను ఎర్రకోట నుంచి వారి ప్రసంగంలో కూడా రైతులకు సంబంధించిన ఒక కార్యక్రమాన్ని దాదాపు లక్ష కోట్లతో వారు ప్రకటించారు. యువతకి, మహిళకి, రైతుకి సంక్షేమం కోసం కార్యక్రమాన్ని, ధనధాన్య యోజన అనే కార్యక్రమాన్ని, కృషి ధనధాన్య యోజన అనే కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు కూడా ప్రకటించడం జరిగింది. ఇవాళ రైతుకి సంక్షేమం చూడాలి, తద్వారా దేశానికి ఆర్థిక అభివృద్ధి చెయ్యాలి అనే ఉద్దేశం మనందరికీ ఉన్న ఉద్దేశం. వ్యాపార లావాదేవీలు పెరిగితేనే దేశం యొక్క ఆర్థిక అభివృద్ధి పెరుగుతుందనేది కాదు. ఇవాళ జీడిపిలో ప్రథమ స్థానం వహించేది రైతు ద్వారానే, వ్యవసాయం ద్వారానే. అందులో మన భారతదేశం రైతాంగ దేశం. అన్ని రాష్ట్రాల్లోని రైతులు పెద్ద ఎత్తున వ్యవసాయం చేయడం ద్వారా ఇవాళ ఆహార పదార్థాల కొరత లేకుండా మనకు చేయడం జరుగుతూ ఉంది. అటువంటి రైతు సంక్షేమం చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దానికి ఇందాక డీసీఓ గారు చెప్పినట్టుగా మిగిలిన వ్యవస్థలన్నిటికన్నా ఈ సహకార వ్యవస్థ చాలా కీలకమైంది. అంతటి గురుతరమైన బాధ్యతని ఇవాళ ప్రభుత్వం మీ భుజస్కంధాలపైన పెట్టింది. ఇక్కడ మన నియోజకవర్గంలో కూడా తీసుకున్నప్పుడు ఇవాళ సహకార సంఘాల చైర్మన్లుగా ఎంపికైన నాయకులందరూ కూడా వారు వెల్ ఎక్స్పీరియన్స్డ్, మీ అందరికీ చాలా సానుకూలత ఉంటుంది. ఎందువల్లంటే అక్కడ రాంబాబు గారు కానీ, ఇక్కడ మాధవరావు గారు కానీ, ఇటువంటి అందరూ ఉద్దండులు, కొండయ్య గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, వీళ్ళందరూ చాలా ఎక్స్పీరియన్స్డ్, వెల్ ఎక్స్పీరియన్స్డ్, మంచి పేరు తీసుకురావాలి. ఇవాళ ఇక్కడ మనం కూటమిలో భాగంగా ఉండడం, కూటమిలో అన్ని పార్టీలకి సర్దుబాట్లు చేయాలన్నప్పుడు పైన రాష్ట్ర స్థాయిలో ఏ విధమైన రేషియోలు ఉన్నప్పటికీ ఇక్కడ మన అనుకూలతను బట్టి మనం ఈ పదవుల పంపిణీ ఒకంత హెచ్చుతగ్గులుగా మనం ముందుకెళ్తా ఉన్నాం. దానికి మూడు పార్టీల నాయకులు కూడా సహకరిస్తున్నందుకు ముందుగా వారికి సంపూర్ణమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. కూడా మనం సర్దుబాటు చేసుకుని కొన్ని సమస్యలు లేవనెత్తినా ఇరు వర్గాల్ని కూర్చోబెట్టి చర్చించి సామరస్యపూర్వకంగా దాన్ని మీ అందరిపైన గురుతరమైన బాధ్యత ఉంది. ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారు, మూడో పక్కన భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం. ఈ మూడు పార్టీల ప్రతిష్టని మనం కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది. సమర్థవంతంగా పరిపాలన చేస్తారనే వ్యక్తుల్ని కూడా మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా డీసీఓ గారు ఇందాక ఒక చక్కటి సూచన చేశారు. ఈ సహకార రంగం చాలా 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 సున్నితమైన వ్యవహారం. గ్రామ పంచాయతీల్లో కానీ మండల పరిషత్తుల్లో కానీ ఎక్కడైనా పనిచేయడం చాలా సులువు. సహకార రంగంలో చాలా కత్తి మీద సాము. ముఖ్యంగా మన ప్రాంతంలో పెద్దగా అవకతవకలకు పాల్పడేది చాలా తక్కువ ఉంటారు. ముఖ్యంగా మెట్ట ప్రాంతంలో ఈ సొసైటీల వ్యవహారం కొండయ్య గారికి తెలుసు. మెట్ట ప్రాంతంలో వ్యవహారం చూసినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దాదాపు అన్ని సొసైటీల్లోనే అవకతవకలు జరిగి ఆ అధ్యక్షులు కానీ ఆ ఉద్యోగులు కానీ జీవితకాలం ఇబ్బందులు పడే పరిస్థితే కాకుండా ఆ ఇబ్బందులు తర్వాత వారసులకు కూడా కంటిన్యూ అయ్యే పరిస్థితి. వాళ్ళు శాసనసభ్యులుగా ఎన్నికైనా పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైనా మాత్రం ఆ కేసులు వదలవు. ఇవాళ అనేక మంది అటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. అటువంటిది మనం చాలా చాకచక్యంతో ఇక్కడ వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
ఇవాళ ప్రభుత్వం సహకార రంగాలకు సంబంధించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలకి త్రిసభ్య కమిటీల్ని నియామకం చేయడం జరిగింది. ఆ సభ్యులందరూ దాదాపుగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఒక రెండు సొసైటీలు తప్పించి మిగిలిన అందరూ ఛార్జ్ తీసుకున్నారు.
వారందరితో ఒక చిన్న అవగాహన సదస్సు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సహకార రంగం రైతాంగానికి చాలా మేలు చేసే వ్యవస్థ, ముఖ్యంగా రైతుతో నేరుగా అనుసంధానమైన వ్యవస్థ. ఆ వ్యవస్థలో సహకార రంగంలో ఈరోజు ఎవరైతే ఇక్కడ సహకార రంగం చైర్మన్గా ఎంపికయ్యారో వాళ్ళందరూ రాజకీయంగా చాలా సీనియర్స్. ఇందులో కొంతమంది రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కూడా చైర్మన్గా వ్యవహరిస్తున్న వ్యక్తులు ఉన్నారు. వీరందరి అనుభవాల్ని క్రోడీకరించుకొని సహకార రంగంలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా రైతుకు మేలు చేసే విధంగా నిర్ణయాలు చేసి రైతుకి సంపూర్ణమైన సహకారం ఇవ్వడమే కాకుండా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా వారందరూ వ్యవహరించాలనే విషయం పైన ఒక చిన్నపాటి అవగాహన సదస్సు, ఒకరికొకరు పరిచయ కార్యక్రమం కింద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కొత్తగా ఎవరైతే చైర్మన్స్గా ఎంపికయ్యారో వారికి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా శిక్షణా కార్యక్రమం కూడా ఇవ్వాలనేది నిర్ణయించుకోవడం జరిగింది. రెండు రోజుల పాటు రాజమహేంద్రవరంలో జిల్లా అందరిలో ఎవరైతే చైర్మన్స్ ఉన్నారో వారందరికీ మరి ట్రైనింగ్ ఇచ్చి వారికి ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అనే విషయాలపైన కూడా సంపూర్ణమైన అవగాహన కలిగించాలి. ముఖ్యంగా ధాన్యం కొనుగోలు కేంద్రాల విషయంలో గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఆ రోజు కొన్ని సొసైటీలు ధాన్యం కొనుగోలు కేంద్రాలుగా ఏర్పాటు చేస్తే తర్వాత ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేసి ఐదు సంవత్సరాలు పిఎసిఎస్లకు సంబంధించి బకాయిలు దాదాపు మూడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు బకాయిలు చెల్లించకుండా ఉండడం, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటి యాభై లక్షల వరకు వారికి చెల్లించడం కూడా జరిగింది. మిగిలినది కూడా దఫాదఫాలుగా చెల్లించి అన్ని రకాలుగా సహకార సంఘాలని బలోపేతం చేయడమే కాకుండా రైతులకు మేలు చేసే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.